Hi friends,
Welcome
our channel.
to our channel. పేరేంటి? My family diary Telugu.
Family diary Telugu.
My family diary Telugu. ఎలా ఉన్నారు అందరూ? చెప్పు.
బాగున్నారా?
బాగున్నారా? మీరందరూ ఎలా ఉన్నారో
మీ అందరూ ఎలా ఉన్నారు?
కామెంట్ సెక్షన్లో
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మళ్ళీ చెప్పు. Hi friends, welcome to my channel.
Hi friends, welcome to our channel.
అందరూ చూసిన వాళ్ళందరూ ఏం చేయాలి?
Subscribe చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్దాం. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే మీషో నుంచి నేను ఇదొకటి డబ్బులు సేవ్ చేసుకునే ఒక డిబ్బీ అని చెప్పొచ్చు. ఇదైతే తీసుకున్నానండి. ఇది 150 అలా పడింది. వుడెన్ బాక్స్ అనమాట. దాని మీద ఇట్లా నెంబర్స్ ఉంటాయి, 100 రూపీస్, 200, 500 అలా ఉంటాయి. సో మొత్తం అమౌంట్ అంతా కూడా 1 lakh ఉంటుంది. మనం ఎంత అమౌంట్ వేసామో అంత మనం ఇట్లా కొంచెం డాట్ పెట్టుకుంటే మనకి ఎంత అమౌంట్ వేసామో అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో కొంచెమైనా సేవ్ చేద్దాం డబ్బులు అని చెప్పేసి ఇదైతే నా కోసమే తెప్పించుకున్నాను. బాగుంది. కాకపోతే దీన్ని ఎలా ఓపెన్ చేయాలో నాకు అర్థం కాలేదు, కానీ బాగుంది. చూడండి, మొత్తం ఇట్లా 1 lakh అవుతుంది అనమాట. మొత్తం అంతా కూడా వేసేస్తే 1 lakh అయితే అవుతుంది. సో ఇది 1 lakh నేను సేవ్ చేసిన తర్వాత నేను మీ ముందే మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. ఇక్కడ వేసుకోవాలన్నమాట, అక్కడ హోల్స్ ఇచ్చారు. మరి అది ఎలా ఓపెన్ చేయాలో మాత్రం తెలీదు, కానీ బాగుంది కదా. అంటే మనకి ఎప్పుడైనా చిల్లర అమౌంట్ కావచ్చు, లేకపోతే ఏదైనా అట్లాగా 100, 200 అట్లా వేసుకుంటూ ఉంటే మనకే తెలియకుండా ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో ఒక అమౌంట్ వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. బాగుంది కదా. సో ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. ఆ తర్వాత ఇంకా అది పక్కన పెడితే ఇదిగోండి, ఇంకా వీళ్ళైతే మధ్యాహ్నం ఒక గంట సేపు పడుకోబెట్టడానికి ఎంత తలప్రాణం తోక్కొస్తుందండి. విష్ణు ఏమో లక్కీని కొట్టడం, లక్కీ ఏమో ఎలా అంటే వాడు ఏదో ఒక వాడిని ఇరిటేట్ చేయడానికి ఏదో ఒకటి అంటాడు లక్కీ. ఇంక విష్ణు ఏమో అస్సలు ఒప్పుకోడు, ఇంక కొడతాను కొడతానని చెప్పేసి ఇంక అలా అంటూనే ఉంటాడనమాట. ఇంక పక్క నుంచి నేను భవానీ అరుస్తూ ఉన్నాము. ఆద్య ఏమో చేతి మీద వేలు మీద విష్ణు కొట్టేశాడు లక్కీకి. వాడేమో యాక్ట్ చేస్తూ ఉన్నాడు, నొప్పి వస్తుంది, దెబ్బ తగిలేసింది అని. ఇంకా ఆద్య చూడండి వాళ్ళ అన్నయ్యకి ఆ క్లాత్ తోటి ఆవిరి పెడతా ఉందన్నమాట. అదేంటే నిన్న చెప్పావు కదా నువ్వు విష్ణు అన్న పార్టీ అని చెప్పి, ఇప్పుడేంటి మళ్ళీ పార్టీ మార్చేసావు అంటే, విష్ణు అన్నయ్య లక్కీ అన్నయ్యని కొట్టాడు, నాకు అందుకే వద్దు అని చెప్తా ఉంది.
సో ఇంకా అలా నడుస్తూ ఉంది. ఒక గంట పడుకోండి అమ్మా, స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా అన్నం అది పెట్టేసి నిద్రపోండిరా, కొంచెం సేపు నిద్రపోండిరా, ఈవినింగ్ momos చేస్తానని చెప్పేసి బతిమలాడుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అవ్వనే అయ్యింది. ఇంకా అందరూ కొంచెం స్నానాలు అవి చేసి ఫ్రెష్ అయిపోయి ఇంక ఈవినింగ్ అంటే ఇంక స్నాక్స్ ఏం చేయలేదు, కానీ చెప్పాను కదా ఈ మధ్య స్నాక్స్ చేయకుండా నేను ఇంకా నైట్ డిన్నర్ అదే అనమాట. సో momos చేస్తున్నాను, అలాగే chocolate ice-cream అయితే చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే momos ఎలా చేయాలో చూపిస్తాను. ఇంక ఇక్కడేమో ఈ చపాతీలాగా momos చేసే డ్యూటీ నాది, వాటి లోపల ఫిల్లింగ్ పెట్టి చేసే డ్యూటీ భవానీది అనమాట. ఎందుకంటే momos తినడానికి చాలా బాగుంటాయండి, కానీ చేయడం మాత్రం చాలా కష్టం. అంటే ప్రాసెస్ ఈజీయే, కాకపోతే ఎక్కువ మంది ఉన్నాం కదా, కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు హెల్ప్ ఉండాలన్నమాట. సో ఫస్ట్ ఏంటి అంటే గోధుమ పిండి, మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కాస్త ఆయిల్, కొంచెం వాటరు, కొంచెం ఉప్పు వేసేసి ఇంక ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇది ప్రిల్స్బెర్రీ ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి. మామూలుగా నా దగ్గర ఇంట్లో మల్టీగ్రెయిన్ ఉంటుంది, అదేంటంటే కాస్త డార్క్గా ఉంటుంది. ఇది మామూలు గోధుమ పిండే అనమాట. సో ఇంక ఇలా కొంచెం సాల్ట్ ఆయిల్ వేసేసి కలిపేసాను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చండి, కానీ ఇప్పుడు నేను మాత్రం చాలా కలర్ఫుల్ వెజిటేబుల్స్ తీసుకున్నాను. నా దగ్గర పర్పుల్ కలర్ క్యాబేజ్ ఉంది, అలాగే బీట్రూట్ ఉంది, క్యాప్సికమ్ ఉంది, క్యారెట్ ఉంది. సో ఇంకా అవన్నీ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కాలీఫ్లవర్ తీసుకోవచ్చు, పొటాటో తీసుకోవచ్చు, ఆనియన్ తీసుకోవచ్చు, ఆ తర్వాత టమాటో వద్దులేండి. ఇంకా ఇట్లాంటివి వెజిటేబుల్స్ ఏ ఉన్నా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే పర్పుల్ కలర్ క్యాబేజు చూస్తున్నారు కదా. మామూలుగా అయితేనండి ఇన్ని వెజిటేబుల్స్ కట్ చేయడానికి కనీసం తక్కువలో తక్కువ గంట సేపు టైం పడుతుంది. కానీ నిజంగా నేను ఈ చాపర్కి చాలా రుణపడిపోయి ఉన్నాను. ఒక మనిషి మనకి పక్కన ఉన్నట్లే అనమాట ఈ చాపర్ కనుక ఉంటే. ఈ చాపర్ అనే కాదు, ఏ చాపర్ అయినా అండి ఖచ్చితంగా వంటగదిలో ఒక చాపర్ అయితే మాత్రం ఉండాలి. మనకి వెజిటేబుల్స్ కావచ్చు, ఆనియన్స్ కావచ్చు, ఎంచక్కా కట్ చేసి ఇచ్చేస్తుంది. చూడండి ఎంత వెజిటేబుల్సో అన్నీ కూడా. ఇందులో ఇంకా ఉల్లిపాయ టమాటా ఏం వేయలేదండి నేను. క్యారెట్, క్యాప్సికము, క్యాబేజు, బీట్రూటు. మీరు అనుకోవచ్చు ఎందుకు భారతి అంత వెజిటేబుల్స్ అని చెప్పి. ఏంటంటే ఈ కర్రీ ఉంది అనుకోండి, బ్రెడ్లో పెట్టుకోవచ్చు, చపాతీలో పెట్టుకోవచ్చు, ఇలా momos లాగా చేయొచ్చు. సో రేపటికి కూడా ఉంటుంది కదా అని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాను. ఎలాగో చేస్తున్నాను కదా అని కర్రీ ఎక్కువ చేస్తున్నాను. కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ చాలు, ఒక 2-3 పచ్చిమిర్చి పేస్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి తర్వాత చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తూ ఉన్నాను. ఇలా మనకి చిన్నవిగా చాప్ చేస్తేనేమవుతుందంటే త్వరగా ఉడికిపోతుంది. ఇంకోటి మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగుంటుంది. మళ్ళీ ఒకవేళ మనం వీటితో పరాటా లాగా చేసినా సరే స్టఫింగ్ అనేది బయటికి రాదు. కాబట్టి ఇలా చాపర్లో వేసి సన్నగా చాప్ చేస్తేనే బాగుంటుంది.
సో వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఉప్పు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, కొంచెం పసుపు వేసుకున్నాను. గరం మసాలా వేయలేదండి. గరం మసాలా నాకు వెజిటేబుల్స్లో పెద్దగా నచ్చదు ఆ ఫ్లేవరు, అందుకే వేయలేదు. కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూడండి. ఇంకా వాటర్ అయితే ఏం వేయకూడదు. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఆవిరికి బాగా ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత కాస్త వాటర్ ఉంటాయి అన్నమాట, వెజిటేబుల్స్ కదా, అసలే మనం చిన్నగా చాప్ చేసుకున్నాం కాబట్టి కాస్త వాటర్ ఉంటుంది. లాస్ట్లో మాత్రం కాస్త హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసుకుంటే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. మళ్ళీ అందులో వాటర్ కనుక ఉందనుకోండి ఏమవుతుందంటే momos చేసేటప్పుడు momos అనేవి విరిగిపోతాయి. అందుకని అస్సలు తడి లేకుండా బాగా ఫ్రై చేసేసేయండి మొత్తం ఆ బీట్రూట్ అంతా కూడా. సో ఆ తర్వాత ఇక్కడైతే ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఇది chocolate ice-cream కోసము. లీటర్ పాలకి 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే పడుతుందండి. ఏ ఐస్ క్రీమ్కైనా సరే మనకి బైండింగ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ వెయ్యాలి. సో ఇవి లీటర్ పాలల్లో నేను ఒక గ్లాస్ వాటర్ వేసి నీళ్ళన్నీ ఆవిరైపోయి మనకి లీటర్ పాలు మిగిలే వరకు బాగా మరిగించుకున్నాను. అందులో 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి వేశాను. మనం తినే స్వీట్ని బట్టి నేనైతే షుగర్ కూడా వేసుకున్నాను. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్. మీ దగ్గర ఒకవేళ డార్క్ చాక్లెట్ లేదు అనుకుంటే కోకో పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇదైతే 150 గ్రామ్స్ డార్క్ చాక్లెట్. మీరు ఒకవేళ కోకో పౌడర్ వేయాలి అనుకుంటే 50 గ్రామ్స్ కోకో పౌడర్ చాలు. ఎందుకంటే అది రా కోకో పౌడర్ కాబట్టి 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఇందులో కాస్త షుగర్ కంటెంట్ కూడా ఉంటుంది చాక్లెట్లో, తీయగా ఉంటుంది కాబట్టి 150 గ్రామ్స్ వేసాను నేను. ఆ తర్వాత ఇదంతా ఒకసారి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవడమే. దీన్ని బాగా ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో అంటే చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెడితే బాగా చిల్డ్గా అంటే కొంచెం గడ్డగట్టినట్లు అయిపోతుంది. ఆ తర్వాత icecream ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ కూడా ఒకసారి స్వీట్ అనేది చెక్ చేసుకోండి. స్వీట్ బాగుంటేనే ఐస్ క్రీమ్లో బాగుంటుంది కదా. సో అదైతే చల్లారాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఈ లోపల ఇదిగోండి మొత్తం అంతా కూడా ఎక్కడ తడి లేకుండా బాగా ఇలా వేగిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఏమవుద్దంటే చల్లారుతుంది. మనం స్టఫ్ చేసేటప్పుడు చల్లారిపోతే momos చుట్టుకోవడం ఈజీ అవుతుంది కదా. సో అందుకే నేను ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా momos చుట్టేది అసలు వంటగదిలో ప్లేస్ లేదండి. అంటే ఒకవేళ ఆ బండ మీద చేసినా సరే ఆ పౌడర్ అంతా పడిపోద్ది కదా, నాకెందుకో అక్కడ చేయాలనిపించదు. ఇంకోటి ఏంటంటే అసలు వంటగదిలో ఉండలేకపోతున్నాం, చాలా ఉక్క పెట్టేస్తుంది. ఈ రూమ్లో అయితే ఫ్యాన్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ ఈ టేబుల్ ఇట్లా రోటీసు చపాతీసు చేసుకోవడానికి ఇక్కడే చేస్తూ ఉంటాను.
మామూలుగా ఈ టేబుల్ ఇది వరకు వంటగదిలోనే ఉండేది. ఇంకా డిష్ వాషర్ వచ్చిన తర్వాత ఈ టేబుల్ అయితే ఈ రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే రోటీ మేకర్లో చేసేటప్పుడు రోటీ మేకర్లోనే చేస్తాను కాబట్టి టేబుల్తో పని లేదు. కానీ ఇప్పుడు ఏంటి అంటే momos అనేవి చిన్న చిన్నవిగా రావాలి కదా, సో అందుకని చెప్పి ఇంకా చేత్తోనే చేస్తున్నాను. ఇందాక పిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో అదైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండి బాగా నానింది అంటే సాఫ్ట్గా వస్తుంది. అయితే మనకి పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని ఇలా కలుపుకోవాలి. మరి పిండిలో వాటర్ ఎక్కువ అయిందనుకోండి, మనకి చపాతీలాగా చేసేటప్పుడు ఏమవుతుందంటే అంటుకుపోతాయి అన్నమాట. సో ఇది వరకు నేను ఏం చేసేదాన్ని అంటే కొంచెం పెద్ద పెద్ద ముద్దలు తీసుకొని పెద్ద చపాతీలాగా చేసి చిన్న చిన్న కటోరీస్ ఉంటాయి కదా, వాటితోటి షేప్స్ ఇలా కట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అలా చెయ్యట్లేదు, దానికంటే ఇదే ఈజీగా ఉందండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కొంచెం మైదా అయితే వేసానండి. మైదా అంటే పొడి పిండితో మనం చేస్తాం కదా, చేసేటప్పుడు గోధుమ పిండి కంటే కూడా మైదా పౌడర్ కనుక వేస్తే ఏమవుతాయంటే ఈజీగా వచ్చేస్తాయి. సో ఇదిగోండి చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తూ ఉన్నానో. సో ఇంకా చపాతీలాగే అనమాట, చిన్న చిన్న పూరీలు చేసుకుంటాం కదా, అలాగే గోధుమ పిండితో కూడా చెయ్యొచ్చు, కాకపోతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఏమంటారు దాని ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది మైదాతో అయితే. మీ ఇష్టం, మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండితోనే ఇలా చపాతీలాగా చేయొచ్చు, లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ పిండి పట్టదనమాట మైదా అయితే, గోధుమ పిండి అయితే ఎక్కువ పడుతుంది. సో అంతే, ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి నేను మైదా పిండి అద్ది ఇలా చపాతీలాగే చేసేసాను, చిన్న చిన్న చపాతీలు. ఇప్పుడు అందులో ఇంకా స్టఫ్ చేసుకోవడమే. మెయిన్గా ప్రాబ్లం ఏంటి అంటే ఈ momos షేపేనండి. సో ఇప్పుడు మీకు ఒక ఈజీ షేప్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనకు కావాలి అనుకుంటే ఇలాగా కజ్జికాయలు చేస్తాం కదా, అలా చేసేసుకోవచ్చు ఇంట్లో మనం మామూలుగా తినేలా అయితే. లేదు బయట నుంచి తెచ్చుకున్నట్టు ఉండాలి అంటే ఇదిగోండి ఇలా అన్నమాట షేపు, సింపుల్ షేపే. ఫస్ట్ కొంచెం స్టఫింగ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. అప్పుడు ఏంటి అంటే ఒక 4 momos తిన్నా సరే కడుపు నిండిపోతుంది. అందులోనూ ఇవి అన్ని వెజిటేబుల్సే కాబట్టి పిల్లలకు కూడా మంచిదే. మనకి ఓపిక ఉండి చేస్తే మాత్రం ఇది మంచిదేనండి. మా ఇంట్లో మా పిల్లలకి మాత్రం చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటారు. సో కాకపోతే నేనే ఏంటంటే ఒక్కొక్కసారి చపాతీలాగా చేసి ఇచ్చేస్తాను, momos ఎక్కువ చేయను. ఇదిగోండి ఇలా కజ్జికాయల్లాగా చేసి దీన్ని ఇలా కనుక చుట్టేస్తే momos షేప్ అయితే రెడీ. సింపుల్ షేప్ అనమాట ఇది, ఈజీగా అయిపోయే షేప్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలామందికి momos చుట్టడమే రాదు. చూడండి నేను కూడా ఫస్ట్ ఒకటి చుట్టాను, ఇట్లా ఒక పైన ఇట్లా ఒక పువ్వులాగా వస్తుంది కదా, అలా చుడదాం అనుకున్నాను కానీ అది బాగా రాలేదు.
సో, ఎందుకులే రిస్క్ చేయడం అని చెప్పేసి ఇంకా నాకెప్పుడు ఈజీగా అయిపోయే షేపే అదే చేసేసాననమాట. ఇదిగోండి కజ్జికాయలాగా చేయడం, ఆ చివర, ఈ చివర ఇలాగా ప్రెస్ చేసేయడం అనమాట. సో, కొంచెం పెద్ద పెద్దవే చేసేసాను momos అయితే మాత్రం. సో, ఇదిగోండి పక్కన భవానీ హెల్ప్ చేస్తా ఉంది. కాకపోతే మీకు చూపించడానికి మాత్రం ఇంకా వీడియోలో నేను కొన్ని నేను చేసి మీకు చూపించాను అనమాట. ఇదిగోండి ఇలాగా. ఇలా చేసేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఇంకా ఉడికించేసుకోవడమే. అయితే ఇంకొక వాయి ఇడ్లీ పాత్రలో కూడా పెట్టాను. ఇది నా దగ్గర స్టీమర్, ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇలాంటివి ఏవైనా ఉడికించాలి అంటే మాత్రం ఇది చాలా బాగుందండి momos కి మెయిన్గాన. అంటే విరిగిపోకుండా వస్తాయన్నమాట. సో, క్లాత్ ఏంటి భారతి అలా ఉంది అని అనుకోవద్దు. అది కాటన్ క్లాతే. ఏమైందంటే నేను దాంట్లో రాగులు మొలకలు వచ్చేలాగా పెట్టానన్నమాట ఒక 3 డేస్ అలాగా. సో, ఆ రాగులు కలర్, ఆ బ్రౌన్ రెడ్ కలర్ అనేది ఉండిపోయింది. ఎంత వాష్ చేసినా కలర్ పోవట్లేదు. సో, అంతే తప్ప అది ఇంకేదో కాదు. సో, ఇవేంటి అంటే ఇలాగా కాటన్ క్లాత్ కాబట్టి మనకి తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. తడిపాను క్లాత్ని వాటర్లో తడిపి వేసాను అనమాట. వేసిన తర్వాత దాని మీద momos అన్నీ పెట్టేసి ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టి మనం కుక్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, అంటే అంత మంచిగా ఉడకాలి కాబట్టి 20 మినిట్స్ అయితే టైం పడుతుందండి momos ఉడకడానికి. సో సిమ్లో పెట్టాను. ఆ తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెడితే ఇదిగోండి ఇట్లా అవుతుంది అనమాట. కార్న్ఫ్లోర్ అవి వేసాం కాబట్టి చిక్కగా కొంచెం గడ్డగా అవుతుంది, బాగా చల్లగా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఇలా ఒక బీటర్ తీసుకొని మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా బీట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి icecream బాగుంటుంది కదా. ఇంకోటి నిజానికి icecream కంటే కూడా మనం దీన్ని ఇలా మిల్క్ షేక్లా కూడా తాగేసేయచ్చు. కాస్త ఐస్ క్యూబ్స్ వేసేసుకొని కొంచెము ఇది ఉంటుంది కదా cream, fresh cream, same ice cream ప్రాసెసేనండి milk shake కూడా. కాకపోతే మనం గట్టిగా icecream లాగా కావాలి అనుకుంటే డీప్ ఫ్రీజర్లో పెట్టాలి. లేదు మిల్క్ షేక్ లాగా తాగేయాలి అనుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లో కొంచెం చిల్డ్గా ఉన్నప్పుడు తాగేస్తే చాలు. ఇదేంటి అంటే విప్పింగ్ క్రీమ్ అండి. నార్మల్ ఫ్రెష్ క్రీమ్ కంటే కూడా విప్పింగ్ క్రీమ్తో icecream చాలా బాగుంది. బ్లింకిట్లో ఈజీగా దొరికేస్తుంది. అది 60 రూపీస్ అనమాట. అది 250 ml. యాక్చువల్గా 250 ml కంటే హాఫ్ లీటర్ అంటే 500 ml సరిపోద్ది. ఇది కొంచెం తక్కువ అయిందేమో అనిపించింది నాకు, ఎందుకంటే నేను లీటర్ పాలతో చేస్తున్నాను కదా. హాఫ్ లీటర్ పాలు అనుకోండి 250 ml cream చాలు. కాకపోతే నాకెందుకో కొంచెం తగ్గిందేమో ఈ ఫ్రెష్ క్రీము, ఇంకొక 250 ml ఉంటే బాగుండు అనిపించింది. ఇందులో షుగర్ ఉండదండి, మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. సో చూసుకొని మీరు పాలల్లోని ఫస్ట్ మనం పాలు మరిగించుకునేటప్పుడే షుగర్ అనేది చూసుకోవాలన్నమాట. సో కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా ఒక 5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను. క్రీమ్ బాగా విప్ చేసుకున్న తర్వాత ఇదిగోండి చాక్లెట్ ఈ మిల్క్ అంతా ఉంది కదా, కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి.
మొత్తం అంతా కూడా ఇందులో వేసేసి మంచిగా ఇలా బీట్ చేసేసుకోవాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో 2 టైమ్స్ మనం మిక్స్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అప్పుడే మనకు కొంచెం క్రీమీగా వస్తుంది. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఆ icecream అనేది అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాలి. యాక్చువల్గా ఏమైందంటే అలాగే ఇచ్చేయమన్నారు, మిల్క్ షేక్ లాగా తాగేస్తాము మాకొద్దు ఐస్ క్రీము అని చెప్పి. ఎందుకంటే momos తినిన తర్వాత వాళ్ళకి చల్లగా తాగాలి అనిపించింది. నేనేమో అరే ఉండండిరా వీడియో తీస్తున్నానని చెప్పి ఇంక ఫ్రిడ్జ్లో బలవంతంగా పెట్టాను అనమాట. సో ఇంక అదైతే పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత ఇంకా భవానీ అయితే ఇంకా చేస్తూనే ఉంది. అందరికీ కావాలి కదండి ఇంట్లో. సో అందరూ ఇంకా మాకు నైట్ డిన్నర్ ఇదే అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అలా కూర్చొని నేనైతే అన్నీ అలా రుద్దిస్తూ ఉన్నాను. భవానీ ఏమో అలా చుడుతూ ఉందన్నమాట. కాకపోతే భవానీకి ఏంటంటే ఇంకా ఇలాగే ఇది ఉంది కదా, momos ది మౌల్డ్ ఉంది. సో దాంతో చేద్దాం అనుకునింది కానీ దాంతో రావట్లా. సో అందుకే ఇంక చేత్తో చేసేలేమో ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి చెప్పా. లక్కీ ట్రై చేశాడు కానీ సరిగా రాలేదు. అరే బాబు వేస్ట్ చేయకురా అని చెప్పి ఇంకా వాడినైతే చేయనీలేదు నేనైతే. సో ఫైనల్గా 20 మినిట్స్ తర్వాత మనకి momos అయితే రెడీ అయిపోయింది. మనము ఈ క్లాత్ వేయడం వల్ల ఏమవుతాయంటే విరిగిపోకుండా, ఎక్కడ ఇప్పుడు మనం డైరెక్ట్గా అందులో పెట్టేసామనుకోండి, హోల్స్ ఉన్నాయి కదా, దానివల్ల ఏమవుతుందంటే అవన్నీ హోల్స్లో ఇరుక్కుపోయి తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. లాస్ట్ టైం అలాగే అయ్యింది. అందుకని చెప్పేసి నేను క్లాత్ పెట్టి వేసాను అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి ఎందుకు పెడుతున్నాను అంటే ప్లేటింగ్ కోసం అండి, థంబ్నెయిల్లో పెట్టాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ప్లేట్లో ఫస్ట్ కొన్ని పెట్టేసి ఒక ఫోటో తీసుకొని తర్వాత వాళ్ళకైతే ఇచ్చాను. వాళ్ళేమో ఏంటమ్మా ఎంతసేపు అమ్మా అని, ఎందుకంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కూడా ఏం పెట్టలేదు. ఈవినింగ్ చేస్తే 7:30 అయ్యిందండి ఇది మొత్తం చేయడానికి.
వాళ్ళకి అంటించింది అగో.
చ చ చ
వినిపిస్తావా?
అదే నువ్వు తింతల్లి
వావ్,
గోపి.
స్క్రిప్ట్ చెప్పట్లేదు, చెప్పకపోయినా బాగుందని చెప్పాలి.
ఓయ్, స్క్రిప్ట్ ఏంటి ఎలా ఉన్నాయని అడుగుతుంటే.
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా, నన్ను నమ్మండి అన్నా, బాగుందన్నా.
చిట్టిగాడు చెప్తాడు కదా, చిట్టి చెప్పమ్మా,
కారం ఉప్పు అన్నీ సరిపోయినాయా? ఎక్కువ స్పైసీ లేదు కదా.
కలిపి అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
నువ్వు చెప్పమ్మా తినేసి బాగుందో లేదో.
అదే నువ్వు తింతల్లి ఒకటి
చూడొచ్చు కదమ్మా తీసినప్పుడు.
నేను చాలా బువ్వ తింటా.
చారు తిందులేవే,
కాదమ్మా, నువ్వు పిసికినప్పుడే చూసుకొని కొంచెం నోట్లో నాలుగు పెట్టుకొని చూసుకొని
అదే
వేస్ట్.
అప్పుడు చేయాలి.
చూశాను మామయ్య, వాళ్ళని అడుగుతున్నా.
తెలుసా?
ఇంకో పిల్లలకి ఇంకా గోపికి మా చెల్లికి పెట్టాను అనమాట. సో వాళ్ళైతే తింటున్నారు, చాలా బాగున్నాయి అన్నారు. ఎందుకంటే బయట నుంచి తెచ్చుకున్న momos మనం ఎంత డబ్బులు పెట్టినా సరే వాళ్ళు ఒక 5, 6 ఇస్తారు, అసలు కడుపే నిండవండి. ఇంట్లో చేసుకుంటే మనం ఇన్ని వెజిటేబుల్స్ వేసుకొని అండ్ చక్కగా చేసుకుంటాం కదా. సో అదేంటి అంటే కొంచెం కారం చేశాను కదా ముందు రోజు, మీకు చూపించాను కదా కారము, వెల్లుల్లిపాయ కారం అనమాట. సో momos చాలా బాగుంటాయి, మయోనీసు కొంచెం కారం పెట్టుకొని తింటే. విష్ణుగాడు ఎందుకు ఫేస్ అలా పెట్టాడు అంటే వాడిని అరిచాను, అందుకే వాడు ఎలా ఉందో చెప్పరా అంటే వాడు చెప్పట్లేదు, వెళ్ళిపోతున్నాడు చూడండి. వాడు కొంచెం కోపంగా ఉన్నాడు అనమాట. వాడికి ఎందుకు ఈ మధ్య బాగా కోపం ఎక్కువైపోయింది. ఆ తర్వాత ఇంకా మామయ్య ఒకసారి హాయ్ చెప్పండి మామయ్య అంటే హాయ్ చెప్తా ఉన్నారు. ఇంకా ఆద్య కూడా హాయ్ చెప్తా ఉంది. సో ఇంకా మాకు నైట్కి డిన్నర్ అయితే మాత్రం మోమోసే అనమాట. చాలా బాగా వచ్చాయండి, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి చేశాను కదా. సో ఆ తర్వాత ఇంకా icecream అయితే ఇలా వచ్చింది. చెప్పాను కదా, 2 విప్పింగ్ క్రీములు కనుక వేసుంటే ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చేదేమో, కానీ టేస్ట్ మాత్రం అసలు బయట నుంచి తెచ్చుకుంటే ఎలా అయితే ఉంటుందో మనకి icecream డబ్బా తెచ్చుకుంటాం కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. ఎందుకంటే అందులో మనం ఎంచక్క చాక్లెట్ వేసాము, మంచిగా పాలు మరిగించాము, విప్పింగ్ క్రీమ్ వేసాము. విప్పింగ్ క్రీమ్తోనే icecream చాలా బాగుందండి. నార్మల్ ఫ్రెష్ క్రీమ్ కంటే కూడా విప్పింగ్ క్రీమే చాలా బాగుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత మా చిట్టిగాడి మాటలు ఒకసారి వినండి, అది ఎలా మాట్లాడుతూ ఉందో. కట్టేస్తావా? ఓహో, అంత ఈజీయా ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టడం?
అటు రెండు ఉన్నా మాకు ఒకటే ఉందిలే. నువ్వు 6 వేస్తే గెలుస్తాం.
అంటే ఏంటి అసలు ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఏంటి?
6
ఓల్డ్ రూమ్ అంటే
ఇంకో 6 వెళ్ళు.
ముసలాళ్ళు అక్కడికి వెళ్ళి పడుకుంటారని.
నేను ముసలోనే రా, రారా పిచ్చి నా కొడక
ఆహా, అమ్మో నీకు చాలా తెలుసే.
ముసలి.
నీకు ఎవరు చెప్పారమ్మా ఇవన్నీ?
ఇవన్నీ నా మైండ్ లో ఉంది.
బంగారు తల్లి, ఇంకో బంగారు తల్లి కావాలి మనకి, ఓకేనా?
అదే నీకు ఇంకొక చెల్లి కావాలా, ఇంకో తమ్ముడు కావాలా?
దేవుడికి దండం పెట్టు.
నాకు చెల్లి కావాలి,
అవునా, తమ్ముడు వద్దా?
చెల్లె కావాలి.
తమ్ముడు వద్దు.
తమ్ముడు వద్దా?
వద్దా?
వద్దా? మాకొద్దా?
చిరాకు వస్తుంది అన్నయ్య చూసి.
మాకొద్దా?
విష్ణు తమ్ముడు వస్తాడు నీకు.
వద్దా?
ఎందుకు వద్దు?
నేను వెళ్ళి చేసుకుంటాను.
మాకొద్దు.
ఓ షిట్, బతికిపోయాను.
మాకు ఈ బ్యాచ్ చూసి అబ్బాయిలు అంటే విరక్తి వచ్చింది.
ఒరే ఆడు అక్కడే ఉన్నాడు.
అవునా,
వద్దా?
వద్దు.
వద్దా?
త్వరగా వెళ్ళరు, వాళ్ళు ఉన్నాడు.
మాకొద్దా?
జనాలు మన
వద్దా?
సరే అయితే అమ్మ ఇంకొక చెల్లిని కంటది, నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావా?
పరువు అదే, మన ప్రైడ్ అది.
ఎన్ని బస్సులు
రాను.
నేను ఫస్ట్ లో వచ్చాను చాలా తర్వాత ఓడిపోయాను.
ఉండ తల్లించుకుంటా చెప్పింది
ఆ,
రారా మెంటలా, రారా పిచ్చి.
అమ్మ. అమ్మ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పింది.
ఆడు వెళ్ళిపోయాడు.
అమ్మ ఇంకో బేబీ
వెళ్ళిపో.
ఎవరో చూడాలి.
కంటదంట.
ఆ.
అప్పుడేమో పెద్దమ్మకి పిల్ల కావాలంటే ఇంకా బేబీ కంటది.
మాస్టర్ చేయరా?
ఎవరు, నేను కనాలా? అమ్మ కంటదిలే,
పెద్దమ్మ కనలేదు.
అమ్మ కంటదిలే.
పెద్దమ్మ ఎందుకు, మీ అమ్మని అడుగు.
సరే, ఇప్పుడు పుట్టిన బేబీని ఇచ్చేద్దామా? నువ్వు వెళ్ళిపోతావా?
ఉండమ్మా, పుట్టిన బేబీ ఇచ్చేద్దాం.
ఆ, ఆ.
నువ్వు మాత్రం నా దగ్గరే ఉంటావు.
బాబా ఇందులో ఒక డౌన్లోడ్ చేసుకుని ఆడుకోవచ్చా?
అయితే నాకు బేబీ వద్దు, బాబు కావాలి.
ఏంటి
బాబే కావాలి నీకు.
ఆ.
బాబు బాబు
బాబులు వద్దు పెద్దమ్మ అని చెప్పు.
ఏడు ఎక్కుతుంది నా ఫోన్లో.
అన్నయ్యలు చూడు ఎలా కొట్టుకుంటున్నారు అని చెప్పు.
బాబు వద్దు పెద్దమ్మ, అన్నయ్యలు చూడాలా కొట్టుకుంటున్నారు.
నాకు బాబే కావాలి, నాకు తమ్ముడే కావాలి.
నేను చూడు ఎంత క్యూట్ గా మాట్లాడుతున్నాను అని చెప్పు.
నేను చూడు ఎంత క్యూట్ గా మాట్లాడుతున్నా.
అయితే ఇప్పుడు నీకు ఎవరు కావాలి? చెల్లి కావాలా, తమ్ముడు కావాలా?
అలా కేజీ పెరిగిందా?
చెల్లి
తమ్ముడు వద్దా? ఒక తమ్ముడు కన్నా అమ్మా.
వద్దు.
ఎంత
వద్దు.
నాకు తమ్ముడైతేనే నాకు నేను తెచ్చుకుంటాను, చెల్లి అయితే నాకు వద్దు.
సరే తమ్ముడు
తమ్ముడు ఓకేనా?
ఏంట్రా అది?
బేబీ షాప్ లో తెచ్చుకొని నీకు ఇష్టం.
అవునా? అమ్మకనే చెల్లి మాత్రం నువ్వు ఉంచుకుంటావా? బేబీ షాప్లో నుంచి తెచ్చి నాకు ఇస్తావా?
అమ్మ పొట్టలోంచి పుట్టుతుంది కదా పాప, ఆ పాపని ఏం చేద్దాం?
అక్కర్లేదు. అప్ప నాకు ఆడుకోవడానికి ఇంట్లో ఎవరు లేరు కదా, అందుకే ఇంకా పాపని పెట్టమని చెప్తున్నాను.
అంటే ఇప్పుడు నువ్వు
ఏంట్రా
పుట్టమని చెప్పు
ఆడుకోవడానికి
ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి, ఆద్య ఆడుకోవడానికి.
ఇంకొక చెల్లి కావాలి అంతే.
అదే టైం పాస్ అవ్వట్లేదు, ఆద్య కోసం ఆడుకోవడానికి ఇంకొక బేబీ అంతే.
ఆహా, అవునా?
ఆద్య కోసమే, నిజంగానే ఆద్య కోసమే.
ఎక్కడికి రా?
అందుకే.
చూసారు కదండి మా చిట్టిగాడి మాటలు. నిజంగానే మా మరిది మా చెల్లి పాప కోసమే వెంకటేశ్వర స్వామికి మొక్కున్నారనమాట. నడిచి కొండకొస్తాము మాకు పాప పుడితే అని చెప్పి మొక్కున్నారు. సెకండ్ అది ఒకవేళ పుట్టింది కూడా ఆడపిల్లే కావాలి అని అనుకుంటున్నారు. నిజానికి మాకు కూడా ఒక పాప కావాలని మేము చాలా ఆశపడ్డాం, కానీ మాకు ఇద్దరు బాబులే పుట్టారు. సో అందుకే ఊరికి ఆట పట్టిస్తూ ఉన్నాను అనమాట ఆద్యని. నాకు తమ్ముడు కావాలి, నాకు బాబు కావాలి అంటే వద్దు పెద్దమ్మ అని చెప్తుంది, నాకైతే చెల్లే కావాలి అని చెప్తా ఉందన్నమాట. సో ఇంకలా మా చిట్టిగాడి మాటలతోటి మా నైట్ అయితే అలా గడుస్తూ ఉంటుంది. ఇంకా నిద్రపోయేసరికి 12 1 గంట అవుతుంది పిల్లలతోటి. సో అదండి, ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.